జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. నిన్న ఖగోళ విషయ విస్తారణం చూశాము. ఈరోజు పాతాళ లోకముల వివరముల గురించి తెలుసుకుందాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. భూమండలానికి అడుగున ఏడు లోకాలు ఉన్నాయి. అవి అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు. ఇవి వరుసగా ఒకదానికొకటి క్రిందికి ఉన్నాయి. ఒక్కోటి పదివేల యోజనాల లోతు. వీటిని బిల స్వర్గాలని అంటారు. వీటిల్లోనూ పైనున్న స్వర్గం కంటే ఎక్కువగా కామభోగాలు, సంపదలు, ఆనందాలు, భవనాలు, ఉద్యానవనాలు, క్రీడా విహార స్థలాలు ఉన్నాయి. ఈ భోగాలన్నీ సమృద్ధిగా అనుభవిస్తూ దైత్యులు, దానవులు, కాద్రవేయులు, పన్నగజాతి మొదలైన వారు ఉంటారు. వీళ్ళంతా దేవజాతి వారే. వీళ్ళు నిత్యము ఆనందంతో, అనురాగంతో భార్య భర్తలు, బిడ్డలు, స్నేహితులు, బంధువులు, దాస దాసీలు, పరిజనాలు అందరితో కలిసి ఈశ్వర అనుగ్రహం వలన హాని కలగని దేహములు కలిగి మనులు తాపడం చేసిన ఎంతో రమణీయమైన భవనాలలో వివరిస్తూ ఉంటారు. ఆ పాతాళాల బిలాలలో మాయలు తెలిసిన అసురుడైన మయుడు పట్టణాలను నిర్మించాడు. ఆ పట్టణాలలో చిత్ర విచిత్రాలైన మనులతో నిర్మించిన భవనాలు ఉన్నాయి. వాటికి ఎత్తైన ప్రాకారాలు ఉన్నాయి. గోపురాలు, సభా మంటపాలు, చైత్య విహార స్థలాలు ఉన్నాయి. వాటిల్లో నాగులు, అసురులు జంటలు జంటలుగా విహరిస్తూ ఉంటారు. అక్కడ చిలుకలు, కోకిలలు, గోరువంకలు గుంపులు గుంపులుగా శోభిల్లుతూ ఉంటాయి. కృత్రిమంగా నిర్మింపబడిన భూములు, ఇల్లు చక్కగా అలంకరింపబడి ఉంటాయి. పూలు, పండ్లు, సుగంధపు చివుళ్ళు గుత్తులు గుత్తులుగా విరగబూసి కాయడం వల్ల చెట్ల కొమ్మలు చేతుల్లా వంగి లతలనే అంగనలను కౌగిలించుకున్నట్లు అక్కడ లతలతో కూడిన చెట్లు కనువిందు చేస్తాయి. అక్కడ నిర్మలమైన నీరు నిండిన సరస్సులు ఉన్నాయి. వాటిలో నీటి పక్షులు జంటలు జంటలుగా విహరిస్తూ ఉంటాయి. చేపలు త్రుళ్ళిపడుతూ ఉండటం వల్ల నీరు అలల కదలికలతో అల్లల్లాడుతూ ఉంటుంది. ఆ సరస్సులలో కలువలు, పద్మాలు రకరకాల రంగులతో దళాలతో వికసించి తేజోమయంగా ఉంటాయి. అట్టి సరస్సులలో వారు ఇల్లు నిర్మించుకొని ఉంటారు. స్వర్గ భూములలోని విహారాలను తలదన్నే విహారాలతో రాత్రి పగలు తేడా లేకుండా, కాలం మారుతుందనే భయం లేకుండా అక్కడి వారు హాయిగా ఉంటారు. నాగరాజైన శేషుని పడగల మీదనున్న మనుల దగదగదగచే అక్కడ రాత్రి తెలియదు, ఎప్పుడూ వెలుగే, ఎప్పుడూ పగలే. అక్కడి వారు దివ్యమైన ఔషధులు, రసాలు, రసాయనాలు అన్నపానాలుగా స్వీకరించడం వల్ల వాళ్లకు శారీరక రుగ్మతలు, మానసిక వ్యాధులు ఏమీ రావు. జుట్టు తెల్లబడదు, ఒళ్ళు ముడతపడదు.
ముసలితనము, రోగాలు రావు, శరీరం పాలిపోవడం జరగదు, చెమట పట్టదు, దుర్వాసన రాదు. వాళ్ళంతా పరమ కళ్యాణమూర్తులుగా ఉంటారు. వాళ్లకు హరిచక్రమైన సుదర్శనం యొక్క భయం తప్ప ఇంకో భయం ఏదీ లేదు. అట్టి పాతాళ అట్టి పాతాళంలోకి విష్ణు చక్రం ఎప్పుడు ప్రవేశిస్తుందో అప్పుడు అక్కడి అందరి దైత్యకుల కాంతల గర్భస్రావమై సంతానం నశించిపోతుంది. ఆ లోకాలలో అతలం మొదటిది. అక్కడ మయుని కొడుకైన బలాసురుడు నివసిస్తున్నాడు. అతడి వద్ద తొంభై ఆరు మాయలు ఉన్నాయి. అవి వినోదాన్ని ఇస్తాయి. భూలోకంలో ఈ మాయలకు లొంగిపోయి మోహం పొందిన చిత్తంతో సంచరిస్తూ ఉంటారు. ఆ బలుడు ఆవలించినప్పుడు అతని ముఖము నుంచి స్వైరిణులు, కామినులు, పుంచలులు అనబడే మూడు తెగల స్త్రీజనం పుట్టింది. ఈ కామిని జనులు పాతాళ లోకానికి వచ్చిన మొగాడిని హాటక రసమనే ఒక సిద్ధ రసఘటిక ఇచ్చి రససిద్ధుణ్ణి చేసి తమ విలాసాల చూపులతో, అనురాగం నింపిన చిరునవ్వుతో, సల్లాపాలతో, రహస్య సంభాషణలతో ఆకర్షించి వాడితో స్వేచ్ఛా విహారం చేస్తారు. వాడు కొవ్వెక్కి కామంతో కళ్ళు మూసుకుపోగా తాను సిద్ధుడునని, పదివేల ఏనుగుల బలంగల వాడినని అనుకొని ఆ కామినులతో రకరకాల రతిక్రీడలు సలుపుతూ అదే పరమానందంగా భావిస్తాడు. అతలానికి కిందనున్న వితల లోకంలో ఆటకేశ్వరుడనే పేరుతో హరుడు తన పార్షదులైన గణాలతో వసించి ఉంటాడు. సృష్టిని వృద్ధి పొందించాలని చెప్ బ్రహ్మ చెప్పగా రుద్రుడు భవానితో కలిసి అక్కడ రమిస్తూ ఉంటాడు. భవునికి భవానితో కలిగిన కలయికచే వెలువడిన వీర్యము ఆటకి అనే నదిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదీ జలాన్ని అగ్ని పానం చేసింది. త్రాగి వాటిని పుక్కిటబట్టి ఉమ్మివేసింది. అది ఆటకమనే పేరుతో మేలిమి బంగారమయ్యింది. ఈ శుద్ధ సువర్ణం అతల లోకంలో ఉన్న జనులందరికీ మంచి నగల్ని సమకూర్చింది. దాని క్రింద సుతలం ఉంది. అందు బలిచక్రవర్తి నివసిస్తున్నాడు. అతడు మహాపుణ్యుడైన విరోచని కొడుకు. ఇంద్రుడికి సంతోషం కలగజేయాలని శ్రీహరి అదితి కడుపున వామనాకృతిలో పుట్టాడు. వామన బ్రహ్మచారి అయి శ్రీహరి బలి నుండి మూడడుగుల నేలను దానం పొంది త్రివిక్రమ రూపంతో త్రిలోకాలను ఆక్రమించాడు. భగవానుడే బలిపై దయదలిచి సుతలంలో అతన్ని ప్రవేశింపజేసి పరిపాలకుడిగా నియమించాడు. అట్టి బలిచక్రవర్తి నిరంతరం విష్ణువును ఆరాధిస్తున్నాడు. రాజా, వాసుదేవుడు అన్ని ప్రాణులలోనూ అంతర్యామి అయి ఉన్నాడు. పుణ్యతీర్థాల స్వరూపాన్ని ధరించి ఉన్నాడు. అట్టి వాసుదేవునిపై మనస్సు పెట్టి చేసిన భూదానానికి ఫలము కళ్ళెదుట కనిపించే మోక్షము, అంతేగాని పాతాళంలోని స్వర్గరాజ్య భోగాలు ఫలమెట్లా అవుతాయి? అయితే ఎవ్వరికీ మోక్షం కంటికి కనిపించేది కాదు. దానిని లోకానికి చూపించాలని త్రివిక్రముడు బలికి పాతాళంలో స్వర్గరాజ్యాలను ఇచ్చాడు. తుమ్మినప్పుడు, కాలు జారినప్పుడు, పడిపోయేటప్పుడు వశం తప్పి ఉన్నా సరే భగవన్నామ స్మరణ చేసేవానికి కర్మబంధాలు పోయి సుజ్ఞానం లభిస్తుంది. అలా సుజ్ఞానాన్ని అనుగ్రహించే వాసుదేవుడు బలికి మోక్షాన్ని ఇవ్వకుండా సుతల ఆధిపత్యాన్ని ఇవ్వటం తగునా అని అనిపిస్తుంది. అలా అనకూడదు. భగవంతుడు బలిని యాచించి సంపదలన్నింటినీ తాను గ్రహించాడు. కేవలం ఒక్క శరీరంతో బలిని మిగిలిచ్చి వరుణ పాశాలతో కట్టి విడిచాడు. అప్పుడు బలి ఇలా అన్నాడు, ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ భగవంతుణ్ణి ఆరాధించడం అనే రూపంగా కర్మను ఆచరించి ప్రాచీన కర్మను నశింపజేసుకొని భక్తితో మోక్షాన్ని పొందాలి. అందువల్ల భగవంతుడు తనను గూర్చిన స్మరణను మరిపించే ముల్లోకాల ఐశ్వర్యాన్ని తానే అడిగి తీసుకున్నాడు. తన దర్శనంతో బలిలో భగవత్స్మరణయందు దాస్యమునందు రుచి కలిగించాడు. వరుణ పాశాలతో బంధించి మరల విడిపించాడు. ఇలా బలీంద్రుడి కర్మానుభవాన్ని అంతటిని పూర్తి చేసి ప్రారబ్ధ కర్మ ఉన్నంతకాలము తన ఆరాధనగా కర్మ చేయడానికి తగిన ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఇలా త్రివిక్రముడు బలిని అనుగ్రహించాడే గాని నిగ్రహించలేదు. స్వామి, పరమేశ్వరుడికి ఏ పదార్థం పట్ల కాంక్ష లేదన్న విషయము ఇప్పటికి నాకు తెలిసింది. ఇంద్రాదుల ప్రార్థన వల్ల శ్రీహరి బలిని యాచించాడు గాని తన కోరికల కోసము కాదు. కాల స్వభావము ఎంతో గంభీరమైనది. భగవానుడి స్వభావము అదే. అందువల్ల నాకు భగవంతుడే ముఖ్యము గాని అతడు స్వీకరించిన త్రిలోకాలు ఎంత, నాకు వచ్చిన మన్వంతరాధిపత్యం ఏపాటిది? మా తాత ప్రహ్లాదుడు ఎంతో అభిమాని. అతన్ని చూచి విష్ణుమూర్తి నరసింహ రూపంలో ఏది కోరుకున్నా ఇస్తానన్నప్పుడు అతను ఈశ్వర ఆజ్ఞను గ్రహించాడు. ప్రహ్లాదుడు తండ్రి రాజ్యాన్ని కోరలేదు, ఈశ్వరుడికి దాసుడిగా ఉండాలనే కోరాడు. ప్రహ్లాదుడితో నరసింహమూర్తి, నీ తండ్రిని నిన్ను విశేషంగానే అనుగ్రహించాను అన్నాడు. జీవుడు ఇలాగే భగవద్ అనుగ్రహాన్ని పొందుతాడు. ఓ పరీక్షిత్ మహారాజా, పుండరీకాక్షుడైన విష్ణుమూర్తి ప్రహ్లాదునికి చెప్పిన మాటల్ని నీకు తర్వాత వివరిస్తాను. శ్రీమన్నారాయణుడు అఖిల లోకాలకు గురువు. అట్టివాడు ఆ బలి యొక్క ఇంటి ముందు శంఖ చక్ర గదలను దాల్చి భక్తులపై దయ చూపిస్తూ ఇప్పటికీ తేజరిల్లుతున్నాడు. లోకాలన్నింటినీ గెలవాలనే నిశ్చయంతో పది తలలు కలిగిన రావణాసురుడు హద్దు మీరి బలిచక్రవర్తి గృహద్వారంలోనికి ప్రవేశించాలని చొచ్చుకుపోతూ ఉంటే కావలిగా ఉన్న విష్ణుమూర్తి తన కాలి గోటితో వాడిని చిమ్మాడు. రావణుడు ఒక్కొక్క దూకుకు పదివేల యోజనాల చొప్పున దూక్కుంటూ పారిపోయాడు. రాజా, ఆ సుతలానికి క్రింద తలాతలము ఉంది. దానికి అధిపతి మయుడు. రక్కసులకు పురాలను నిర్మించడంలో మయుడు మంచి వాసిగలవాడు. తలాతల ప్రభువుగా కీర్తనీయుడయ్యాడు. ప్రాణులంటి ప్రాణులన్నింటికీ మేలు చెయ్యాలని లక్ష్మీపతి అని విష్ణుమూర్తి పరమశివునిచే త్రిపురాలను బుగ్గి చేయించాడు. ఈ త్రిపుర భస్మ ఘటన ఎంతో గొప్పది. ఆ సందర్భంలో మయుడు విష్ణువును శరణు కోరాడు. మయుడి మీద ఎంతో దయ చూపించి శ్రీధరుడు అతన్ని తలాతలానికి రాజును చేసి కాపాడాడు. కనుక తలాతలంలో మయుడు ఒక్క విష్ణువు యొక్క సుదర్శన చక్రానికి తప్ప మరి దేనికి భయపడకుండా సుఖంగా ఉన్నాడు. తలాతలానికి క్రింద మహాతలము ఉంది. ఆ లోకంలో కద్రువ బిడ్డలైన పాములు ఉంటాయి. ఈ పాములకు చాలా తలలు ఉంటాయి. వీనిలో క్రోధవశం అనే ఒక వర్గం ఉంది. ఈ గణంలోని సర్పాలకు పగ ఎక్కువ. ఈ క్రోధవశ గణంలోని వారే కుహకుడు, తక్షకుడు, కాళీయుడు, సుశేషనుడు మొదలైన వారు. వీరు చాలా ముఖ్యులు. వీళ్ళ శరీరం చాలా పొడవుగా పెద్దదిగా ఉంటుంది. ఆది నారాయణమూర్తి వాహనమైన గరుత్మంతుడంటే వీళ్లకు చచ్చేంత భయం. అందువల్ల తమ తమ పెళ్ళాం పిల్లలతో, స్నేహితులతో, బంధువులతో కలిసి వీళ్ళు మహాతలంలోనే ఉంటారు. ఆ క్రింద రసాతలము ఉంది. అక్కడ నివాత కవచులు, కాలేయులు, హిరణ్యపుర వాసులు అయిన దైత్యులు, దానవులు ఉన్నారు. వీళ్ళు దేవతలకు విరోధులు. వీళ్ళ సాహసం దొడ్డది. వీళ్ళు తేజస్సు అధికమయ్యింది. అయితే అన్ని లోకాలకు అధీశ్వరుడైన విష్ణు యొక్క తేజస్సు వీళ్ళను ఓడించింది. పుట్టలో అణిగిమణిగి ఉన్న పాముల్లా భయంతో ఉంటారు. ఇంద్ర దూతి అయిన సరమ కుక్కచే వీళ్లకు భయం పట్టుకుంది. సరమ తన మంత్రాలతో వీళ్లను అణగార్చింది. చంద్రవంశంలో జన్మించిన ఓ పరీక్షిత్ మహారాజా, ఆ క్రింద పాతాళం ఉంది. అక్కడ నాగకులం చతురతతో సందడిగా మసలుతూ ఉంటుంది. పాతాళంలోని చీకటి అచటి నాగముల పడగలలోని మనుల కాంతుల వల్ల పటాపంచలవుతుంది. వాసుకి వంటి ప్రముఖమైన మహానాగాలు అక్కడ ఉన్నాయి. అవి శంఖ, కులిక, మహాశంఖ, శ్వేత, ధనంజయ, ధృతరాష్ట్ర, శంఖచూడ, కంబల, అశ్వతర, దేవదత్త మొదలైన నాగుల జాతులు. వీటిలో కొన్నింటికి ఐదు తలలు, కొన్నింటికి ఏడు, కొన్నింటికి పది, కొన్నింటికి నూరు, కొన్నింటికి వెయ్యి తలలు ఉన్నాయి. ఈ శిరస్సుల మీది మనుల కాంతులే పాతాళంలోని అంధకారాన్ని పోగొడుతున్నాయి.
పాతాళ లోకానికి ముప్పై వేల యోజనాల అడుగున ఆదిశేషుడు ఉన్నాడు. అతడు తన తోక చుట్టతో ఉన్నాడు. ఆదిశేషుడు విష్ణువు యొక్క భయంకర శరీర రూపము. శేషుడిని అనంతుడని, సంకర్షుడని అంటారు. అంతులేని సద్గుణాలు, మహిమగల పేర్లు ఉన్న ఆ అనంతుడి శిరస్సుపై ఈ భూమండలము తెల్లని ఆవగింజంతగా ఉంటుంది. అతడు ప్రళయకాలంలో అఖిల లోకాలను సంవరించాలనుకున్నప్పుడు రుద్రమతులైన ఏకాదశ రుద్రుల్ని సృష్టిస్తాడు. అలా సృజింపబడిన ఏకాదశ రుద్రమూర్తులకు మూడేసి కన్నులు ఉంటాయి. అందరూ త్రిశూలాలను తమ చేతులలో ధరిస్తారు. వారు అక్కడుండే నాగేంద్రులు ఆదిశేషుని పాద పద్మాలకు భక్తితో నమస్కరించి వినయంగా వంగి తమ శిరస్సులపై ఉండే మనుల కాంతులతో నీరాజాలను ఇచ్చి అర్చిస్తూ ఉంటారు. ఆదిశేషుని అలా దగ్గరగా చనువుగా సేవించడమే ఆ నాగేంద్రుల కోరిక. అందువల్ల వారు నిత్యము ఆనందంగా ఉంటారు. ఆ సంకర్షణమూర్తిని నాగరాజ కన్యలు కోరికలతో సేవిస్తూ ఉంటారు. చూడ చక్కనైన శరీర విలాసంతో ఆ నాగకన్యలు అగరుతో, చందనముతో, కుంకుమతో అతని శరీరానికి అనులేపనాలను పూస్తారు. సంకర్షణమూర్తిని చూడటం వల్ల, తాకడం వల్ల ఆ కన్యలకు కామం ఆవేశిస్తుంది. అనురాగ మద జనిత హర్షం వల్ల ఎరుపెక్కిన కన్నులను కలిగి ముఖమంతా కరుణ ఉట్టిపడుతున్న ఆయనను తిలకించి చిరునవ్వులొలకబోస్తారు. కోరిక మరింత పెరిగి నవ్వుతున్న చూపులతో సిగ్గుతో ముడుచుకొని పోయి చూస్తూ ఉంటారు. ఆ కన్యల చేష్టలకు అనంత గుణాలు కలిగిన అనంతుడు జగత్ సంహార సమయంలో తనకు కలిగిన క్రోధాన్ని ఉపశమింప చేసుకుంటాడు. లోక కళ్యాణం కోసం సురలు, అసురులు, సిద్ధులు, గంధర్వులు, విద్యాధరులు, మహర్షులు అనంతుణ్ణి నిరతము ధ్యానం చేస్తూ ఉంటారు. సంకర్షణుడు నిత్యము అతిశయ సంతోషంతో ఉండటం వల్ల మాగన్నుగా ఉండి కళ్ళు బరువెక్కి మూతపడుతూ ఉండి పరవశిస్తూ ఉంటాడు. సంగీత వాద్యాల లాలనలో ఆనందిస్తూ తన పరిజనులందరినీ ఎంతో స్నేహంతో పరికిస్తూ ఉంటాడు. అతడు వైజయంతి మాలను ధరించి ఉంటాడు. ఆ మాలలో క్రొత్త తులసితో పాటు అప్పుడే వికసించిన సుగంధ భరితమై తేనె నిండిన పుష్పాలు ఉంటాయి. ఆ పుష్ప మాధురీ రుచులకు తుమ్మెదలు జుమ్మని మధుర గీతాలను పాడుతూ తిరుగాడుతూ ఉంటాయి. అతడు నీలమైన వర్ణం గల వస్త్రాన్ని ధరించి నాగలి చేత దాల్చి ఉంటాడు. అతడు మహేంద్రుడా, ఈశ్వరుడా అని అక్కడి వారు అనుకుంటూ ఉంటారు. మోక్షం కోరేవారు ధ్యానాలు చేస్తూ ఉండగా వారికి అజ్ఞానం వల్ల కలిగిన ప్రాచీన కర్మ వాసనలతో కూడిన హృదయ గ్రంథులన్నింటినీ తెంచివేసి ఆయన మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇట్టి ఆదిశేషుణ్ణి స్వయంభువుడైన నారద మహర్షి, తుంబురుడు మొదలైన ఋషి పుంగవులతో కలిసి ఇలా స్తుతి చేస్తూ ఉంటారు.
ఎవని లీలా వినోదాలు కారణాలుగా సృష్టి స్థితి లయాలు జరుగుతున్నవో, ఎవని చూపుల వల్ల సత్వ రజస్తమో గుణాలు పుట్టినవో, ఎవని రూపం ఈ జగత్తు యొక్క రక్షణకు అనేక రూపాలై అనేక విధాలుగా ఉంటుందో, ఎవని పేరు తెలియక తలిచినప్పటికీ పాపాలు నశింపజేస్తుందో అట్టి సంకర్షణమూర్తి తరుగుదల లేనివాడు. అట్టి ఆదిశేషుణ్ణి కీర్తించడం ఎవరి తరం? ముల్లోకాలలోని సకల ప్రాణులకు అతడు మనస్సుకు మాటకు అందనివాడు. మాలాంటి వాళ్లను కాపాడాలనే తలంపుతో ఆదిశేషుడు సాత్విక స్వభావంతో ఉన్నాడు. అట్టి ప్రసన్నుడైన శేషునకు ప్రతిదినము మొక్కుతున్నాము. ఆ శేషుణ్ణి అప్పటికప్పుడు ఆకస్మికంగానైనా ఆర్తితోనైనా ఎవడు స్మరించినా ఆ స్మరణ మాత్రం వల్లనే పాపాలన్నీ తొలగి సకల శ్రేయస్సులను పొందుతాడు. జన్మబంధం నుండి విముక్తి కోరే ముముక్షువులు అతన్ని శరణుజొచ్చి ధ్యానం చేసి తిరిగి జన్మ లేకుండా చేసుకొని మోక్షాన్ని పొందుతారు. ఆ శేషుని పడగలపై భూగోళము అనువంత మాత్రమే ఉంటుంది. అతని మహిమలు అనంతాలు. వేయి నాలుకలున్నవాడైనా అతని కళ్యాణ గుణాలను లెక్కింపలేడని చెబుతూ ఉంటారు. ఆ అనంతుడు పాతాళంలో ఉండి లోకాలన్నింటికీ మేలు చేకూర్చడం కోసం ఈ భూమిని ధరిస్తున్నాడు అని శుకయోగీంద్రుడు పరీక్షిత్తుకు భూ వివరణ, లోకస్థితి, తిర్యక్కుల మనుషుల గతులను గురించి చెప్పి ఇంకా ఏమి చెప్పమంటావో చెప్పు అన్నాడు. ఆ మాటలకు పరీక్షిత్తు ఇలా అన్నాడు. ఓ మహర్షి, లోక చరిత్రాన్ని చెప్పడానికి ఎవ్వరూ సాటిరారు అన్నట్లుగా గొప్ప విచిత్రంగా నాకు వినిపించావు. ఇదంతా సమగ్రంగా నా మనస్సులో స్థిరపడింది అన్నాడు. దీనికి శుకులవారు ఇలా అన్నారు. జీవరాశులలో ప్రతి జీవికి ఏదో ఒక దాని పట్ల శ్రద్ధ ఉంటుంది. సత్వ రజస్తమస్సులలో ఏదో ఒకటి ప్రధాన గుణంగా ఉంటుంది. ఆ గుణ ప్రాధాన్యం ఆ జీవి యొక్క కర్మగతి మీద ఆధారపడి ఉంటుంది. ఆ గుణాలతో మళ్ళీ అనుగుణమైన కర్మ వాసనలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా జీవుల యొక్క శ్రద్ధలలో తారతమ్యాలు పొడసూపుతాయి. ఈ గుణాల కలయిక వల్ల అనంతమైన స్వభావాలు వాటికి అనుగుణమైన శ్రద్ధలు ఏర్పడుతూ ఉంటాయి. రాజా, నిషేధింపబడిన దానిని ప్రతిషిద్ధమందురు. అట్టి తగని కార్యములను చేయడాన్ని అధర్మం అంటారు. అటువంటి ప్రతిషిద్ధ లక్షణమైన అధర్మాన్ని ఆచరించే మానవుని శ్రద్ధ విపరీతంగా ఉంటుంది. దానికి తగ్గట్లు కర్మఫలాలు భిన్నంగా ఉంటాయి. అందువల్ల అనాది కాలం నుండి ఉన్న అజ్ఞానం వల్ల ఏర్పడు కామ ప్రవర్తన వలన కలిగే నానావిధ కర్మగతులను సంగ్రహంగా చెబుతాను విన్ను అన్నాడు శుకయోగి. దీనికి రాజైన పరీక్షిత్ ఇలా పలికాడు. మునివరేణ్య, నరకాలనేవి ముల్లోకాల లోపల ఉన్నాయా, మధ్యలో ఉన్నాయా, బయట ఉన్నాయా? కాకుంటే నరకాలకు ప్రత్యేకమైన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా చెప్పు అన్నాడు. ఈ ప్రశ్నకు శుకులవారి సమాధానము తర్వాతి భాగంలో ఉంటుంది. శుకుడు పరీక్షిత్తుకు తెలిపిన నరకలోక విషయములు చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.